జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. వివాహం అనేది జీవితంలో అతి ముఖ్యమైనటువంటి ఘట్టం అండి. వివాహాన్ని నిర్ణయించుకునేటప్పుడే మన జీవిత భాగస్వామిని మనము చాలా జాగ్రత్తగా నిర్ణయించుకోవాలి. అది కూడా సరైనటువంటి సమయంలోనే, సరైనటువంటి వయసులోనే నిర్ణయించుకోవాలి. అలా చేయటము పెద్దలుగా మన విధి, తల్లిదండ్రులుగా వారి యొక్క ప్రథమ కర్తవ్యం. ఇక్కడ గౌడ కులానికి చెందినటువంటి అమ్మాయి వివరాలు చూద్దామండి. అమ్మాయి పేరు సాయి. పద్నాలుగు పది పంతొమ్మిది వందల తొంభై ఐదులో పుట్టిందండి అమ్మాయి. వీళ్ళు గౌడ కులానికి చెందినటువంటి వారు. అమ్మాయి బీడిఎస్ డాక్టర్ చేసిందండి. అమ్మాయి వచ్చేసి కాస్మెటాలజిస్ట్గా పనిచేస్తుంది. డాక్ డెంటల్ డాక్టర్కి సంబంధించినటువంటి కాస్మెటాలజీ చేసింది కాబట్టి అందులో పనిచేస్తూ ఉంది. చక్కటి ఆదాయం ఉంది. నిజానికి తొంభై ఐదులో పుట్టిందంటే అమ్మాయికి కూడా వయసు కొంచెం పైబడ్డట్టే ఉంది. అమ్మాయిలకు వివాహం ఎప్పుడు కావాలని మనకి చెప్తున్నారు? ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఎట్టి పరిస్థితుల్లో మనం అమ్మాయికి వివాహం చేసినట్లయితే వారిలో ఏంటి సర్దుకుపోయేటటువంటి గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడో మనకి ఆలోచన శక్తి పరిణతిని పొందుతుందో, వికసిస్తుందో అప్పుడు మనకి సర్దుకుపోవాలి అన్నటువంటి ఆలోచన కంటే కూడా నా ఆలోచనే కరెక్ట్ కదా, నాతో ఎందుకు వీళ్ళు సర్దుకుపోవట్లేదు అన్నటువంటి ఆలోచనతోటి ఇటు చేసుకున్న భర్తతోటి అలాగే ఇంట్లో ఉన్నటువంటి అత్తగారు మామగారులతోటి సర్దుకుపోలేకపోవచ్చు. కాబట్టి మనం నిర్ణయం తీసుకునేటప్పుడే మన పిల్లలకి సరైనటువంటి వయసులో వివాహం చేశామనుకోండి, వాళ్ళు సర్దుకుపోయేటటువంటి ధోరణికి అలవాటు పడతారు. ఈ అమ్మాయి గౌడ కులానికి చెందినది, డాక్టర్ డాక్టర్ చదివింది కాబట్టి ఒక డాక్టర్లే కావాలి అని కాకుండా ఎంబీబీఎస్ ఎండి అనుకోండి, అప్పుడు వాళ్ళకి సమయంలో కొంచెం తేడా ఉంటుంది. ఏ సమయానికి పడితే ఆ సమయానికి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే డాక్టర్ వృత్తి అంటే అంతే కదండి. డాక్టర్ అంటే మనకి ప్రత్యక్షంగా కనిపించేటటువంటి భగవంతుడే. మన ప్రాణాలన్నీ కూడా వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. కాకపోతే బీడీఎస్ అనేసరికి వాళ్ళకంత అర్జెంట్ ఉండదు. అంటే ఎప్పుడు పడితే ఎప్పుడు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉండదు. కాబట్టి ఒక డాక్టర్లనే కాకుండా వీళ్ళు ఇంజనీర్లని, లెక్చరర్స్ని, ప్రొఫెసర్స్ని, వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా చేసుకున్నట్లయితే వివాహం అనేది త్వరగా అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఒక డాక్టర్లనే కోరుకున్నారనుకోండి, డాక్టర్ చదవడం అంటే ఎంత కష్టమో మనకందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. మరి ఆ వయసులో స్థిరపడినటువంటి అబ్బాయి కావాలి అంటే కొంచెం సమయం పడుతుంది. ఎంబీబీఎస్ ఎండి చేసినటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా ఎంబీబీఎస్ కావాలని కోరుకుంటారు, కానీ బీడీఎస్ని అంతగా ఎంచుకోరు. కాబట్టి బీడీఎస్ చదివింది కాబట్టి అమ్మాయి ఇంజనీర్లని, ప్రొఫెసర్స్ని, లెక్చరర్స్ని కూడా కానీ వాళ్ళు పరిగణలోనికి తీసుకొని మా అమ్మాయికి మేము త్వరగా వివాహం చేస్తామని నిర్ణయించుకున్నారనుకోండి, అప్పుడు వాళ్ళకి వాళ్ళ అమ్మాయికి వాళ్ళు త్వరగా కన్యాదానం చేసేటటువంటి యోగ్యతని వారు పొందుతారు. నిజానికి మనకి శాస్త్రం ఏం చెప్తుందంటే పిల్లలకి సరైనటువంటి వయసులో మనం వివాహం చేయకుండా భార్యాభర్త ఆనందంగా తిరుగుతూ ఉంటే ప్రతి నిత్యము కూడా కొంత పాపాన్ని మన యొక్క ఖాతాలో వేసేస్తూ ఉంటారు. అంత అవసరమా చెప్పండి?
చక్కటి జీవిత భాగస్వామిని తీసుకొచ్చి మనం మన పిల్లలకి వివాహం చేస్తే వాళ్ళు ఆనందంగా ఉంటారు, మనం కూడా ఆనందంగా ఉంటాం. మరి ఈ profile కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మీ దగ్గర ఉన్నటువంటి అబ్బాయిల వివరాలు triple eight six two four double zero double ఎయిట్కి అందజేయండి ఫోటోతో సహా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వేజన సుఖినో భవంతు.